హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉంది బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి నాలుగు నెలలు ఐదు నెలలు పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి, లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున నాలుగు ఐదు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అనేది వచ్చున్నాయి. ఆ టైం ఇప్పుడు మనకి తొమ్మిదిన్నర కావస్తుంది. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళకి పిల్లలు ఇప్పిస్తూ బాగా లేట్ అయిపోయింది. కాబట్టి ఉండే పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొన్న పిల్లలు ఎంత కొన్నారు అనేది మీకు నీట్గా ఒకసారి అయితే చూపిస్తాను. ఇంకొక వీడియో ముందు చెప్పే ముందు కొన్ని విషయాలు చెప్తాను బ్రదర్. పిల్లల రేట్లు అనేది తగ్గుతున్నాయి బ్రదర్. మార్కెట్లో, గూడూరు మార్కెట్లో మనకి పిల్లలు నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అనేది రేట్లు అనేది తగ్గుతున్నాయి. ఎందుకు తగ్గుతున్నాయి అనేది కూడా రీజన్ అయితే చెప్తాను. మనకి బ్లూ టంగ్ అనే వ్యాధి అనేది స్టార్ట్ అయింది బ్రదర్. ఇక్కడ వచ్చేసి నోటి గాలి అనేది మనకి స్టార్ట్ అయింది. కాబట్టి మనకి గూడూరు మార్కెట్లో కొన్న వాళ్ళు, తీసుకెళ్లే వాళ్ళు ప్రతి ఒక్కరూ వ్యాక్సిన్ అనేది వేసుకోండి బ్రదర్. ఎందుకంటే మనకి ఆల్రెడీ ఎంటర్ అయిపోయింది, పల్లెల్లో రైతుల దగ్గర కూడా బ్లూ టంగ్ అనేది స్టార్ట్ అయింది. కానీ రైతులు అనే వాళ్ళు కూడా వ్యాక్సిన్స్ వేస్తున్నారు. ఇక్కడ మార్కెట్లో కొన్ని వచ్చే వాళ్ళకి వేసుంటారు, కొంతమంది వేసుంటారు. కాబట్టి ఎవరైనా సరే మార్కెట్లో కొన్ని తీసుకెళ్లేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇంటికి వెళ్ళిన తర్వాత బ్లూ టంగ్ అనే వ్యాక్సిన్ అనేది ఖచ్చితంగా అయితే వేయించుకోండి, నోటిగాలి అనేది. కాబట్టి కొనేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకొని అవి పిల్లలు ఎలా ఉన్నాయి అంటే ప్రతిదీ చెక్ చేసుకొని పిల్లలు అనేది కొనండి బ్రదర్. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఈ వారం మన గూడూరు మార్కెట్లో పిల్లలు ఎలా ఉన్నాయి, రేట్లు, కొనుగోలు ఎలా జరుగున్నాయని లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం. ఇది అడ్రస్ చాలా మంది అన్న అడ్రస్ ఎక్కడని చాలా మంది అడుగుతుంటారు. అన్న ఇది తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదన్న. ఇది మనకి ఇంతకుముందు నెల్ల నెల్లూరు జిల్లాలో ఉండింది. ఇప్పుడు మనకి తిరుపతి జిల్లాగా చేశారంటే మనకి నెల్లూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు అనేది వస్తుంది, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది. ఇది గూడూరు టౌన్లో నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ సంత నేషనల్ హైవే వరంగల్ రూట్లో అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఓకేనా, లోపలికి వెళ్ళి అయితే మనం ఒకసారి పిల్లలు అనేది చూద్దాం. ఇక్కడ స్టార్టింగ్లో ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి మనకి నాలుగు నెలలు ఐదు నెలలు పిల్లలు. స్టార్టింగ్లో ఉండేటివి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి, వెనకాల అయితే ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అది ఒకసారి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు నెలల పిల్లలు అనేది కొన్ని ఉన్నాయి బ్రదర్. మిగతా అన్ని మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి.
నాలుగు నెలల పిల్లలు ఎంత?
ఇక్కడ లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం. ఈ లైవ్ వెయిట్ అన్నప్పుడు ఒక పిల్ల గురించి నేను చెప్తాను బ్రదర్. జత అన్నప్పుడు మనం రేటు జత అన్నప్పుడు రెండు పిల్లల గురించి అనేది చెప్తాం. ఇక్కడ ఈ పిల్లలు అనేది మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో ఏజ్ ఉంటుంది బ్రదర్. అంటే మూడు నెలల నుంచి నాలుగు నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది ఈ రెండు పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ అయితే పదమూడు కిలోలు వస్తాయి బ్రదర్. ఈ రెండు పిల్లలు అనేది మనకి ఒక్కొక్క పిల్ల పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా ఫోర్ మంత్స్ పిల్లలు అయితే మనకి పద్నాలుగు పదిహేను కిలోలు అనేది లైవ్ వస్తాయి. యావరేజ్ మీద మనకి వెనకాల అయితే మనకి పదహారు పద్దెనిమిది కిలోలు అనేది వస్తాయి. యావరేజ్ మీద పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇక్కడ మనకి చిన్న పిల్లలు అనేది తక్కువగానే ఉన్నాయి. ఇక్కడ లాస్ట్లో కూడా మనకి ఒక నాలుగైదు పిల్లలు అనేది చిన్న పిల్లలు అనేది ఉన్నాయి. మిగతా అన్ని మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి.
కాబట్టి యావరేజ్ లైవ్ వెయిట్ పదిహేను కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి చూపిస్తాను. ఏమా ఈరోజు ఆగిపోయినట్టున్నాయి పిల్లల? ఎన్ని పిల్లలు ఈ కట్ట?
ఇక ముప్పై ఐదు
ముప్పై ఐదు పిల్లలు. రేట్ ఏం చెప్తున్నారా?
పదహారు వేలు చెప్తున్నాను.
పదహారు వేలు చెప్తున్నారు. ఓకే, ఏం బేరాలు లేవు ఈరోజు.
మార్కెట్
ఓకేనా? ఈ కట్ట అనేది ఈ కట్ట అనేది మొత్తం టోటల్ మనకి ముప్పై ఐదు పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి పదహారు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయినా ఫైనల్ రేట్ అయినా వచ్చిన తర్వాత ఖచ్చితంగా వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు తేడా అనేది బేరం అనేది ఖచ్చితంగానే ఉంటుంది. ఓకే, కొన్ని కొనుగోలు కొనుగోలు అనేది కొన్ని కట్టలు అనేది జరుగున్నాయి.
పిల్ల ఆరు వేల రూపాయలు పైన పట్టాలి.
అవి కూడా మీరు ఎంత కొన్నారని చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్.
ఇప్పుడు ఇప్పుడు పదమూడు వేలు కొన్నా.
కొన్నారా మీరు? మీరు కొన్నారా? ఓకే, చూపిస్తాను. ఓకేనా? ఇవి వచ్చేసి మన బాబాయ్ అయితే కొన్నారంట. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు పదిహేను కిలోలు వస్తాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి పదమూడు పద్నాలుగు కిలోలు వస్తాయి. ఇక్కడి నుంచి అన్నీ మనకి పెద్ద పిల్లలు అనేది వస్తాయి. జత ఎంత కొన్నారనేది నేను చూపిస్తాను. లైవ్ వెయిట్ అయితే పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇక్కడ మన బాబాయ్తో మాట్లాడదాం. ఇక్కడే చెప్పండి. అక్కడే నిలబడండి, అక్కడే నిలబడండి. ఏ ఊరు బాబాయ్? ఏ ఊరు? అర్థం కదా.
ఏం ఏం కావాలి నీకా?
ఏ ఊరు?
మిట్టకండికి.
మిట్టకండ్రిక. ఓకే, ఎన్ని ఎన్ని పిల్లలు బాబాయ్?
ఏ ఇరవై నాలుగు పిల్లలు
ఇరవై నాలుగు పిల్లలు. ఎంత పడ్డాయి జత మనకి?
పదమూడున్నర వెయ్యి పడ్డాయి.
పదమూడు వేల ఐదు వందలు. ఓకే బాబాయ్, రీజనబుల్ రేట్కి కొన్నారు. ఈరోజు మార్కెట్ ఎలా ఉంది బాబాయ్ నీకు తెలిసి?
ఈ పొద్దు మార్కెట్ డల్ ఈ రోజు కానీ మన వారం
ఈరోజు డల్లే, మొన్న వారం కూడా డల్లే, ఈ వారం ఇంకా కొద్దిగా డల్గానే ఉంది.
ఈ పిల్లలు వాసిపోయి
అదే బాబాయ్, ఒకటే బ్లూటంగ్ నోటిగాలి అనేది ఉంది, చూసి కొనుక్కోండి. ఒకవేళ ఇక్కడ కొని తీసుకెళ్ళేటప్పుడు ఇంటికి వెళ్ళినాక బ్లూటంగ్ వ్యాక్సిన్ అది వేసుకోండి. నోటి గాలి, బ్లూటంగ్ నోటి గాలి వచ్చున్నాయి ఆల్రెడీ మనకి కట్టల్లో ఉన్నాయి అక్కడక్కడ. కాబట్టి చూసుకొని జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిన తర్వాత వేసుకోండి. ఎందుకంటే మార్కెట్లో ఒకే కట్టలోటి ఉండవు, రెండు మూడు కట్టల్లో ఉంటాయి. ఒకరు వేయించుంటారు, ఒకరు వేయించరు. కాబట్టి అన్ని పిల్లలకి ఇంటికి వెళ్ళినాక వేయించుకోండి. ఓకేనా? ఈ కట్ట అనేది మొత్తం మనకి తాడు అనేది ఇరవై నాలుగు పిల్లలు అనేది ఉన్నాయి. ఇరవై నాలుగు పిల్లలు అనేది మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఇవి మనకి రీజనబుల్ రేటుకనే చెప్పాలి. పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చేసి మనకి పదమూడు వేల ఐదు వందలకైతే కొన్నామని చెప్పారు ఇవి. ఓకే, ఇంకా చాలా కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. అవి ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి చూపిస్తాను మీకు. చాలా వరకు పిల్లల మార్కెట్లో ఈరోజు మార్కెట్ పెద్దగా లేదనే చెప్పాలి. ఇంకా రేట్లు కూడా వస్తున్నా, ఇక్కడ ఎవరు లేరు, రాలా ఈరోజు. ఓకేనా? ఇక్కడ ఒక కట్ట అనేది ఉన్నాయి మనకి. ఇక్కడ మార్కెట్లో ఇక్కడ మార్కెట్ ఎలా ఉందంటే ఇంకా రేట్లు అనేది తగ్గుతాయి బ్రదర్. మార్కెట్లో గూడూరు మార్కెట్లో మనకి పొట్టేళ్ళు గొర్రెలు అనేది ఇంకా రేట్లు అనేది తగ్గుతాయి. ఎందుకంటే ఇంక నుంచి మనకు వచ్చేది జబ్బులు అనేది స్టార్ట్ అవుతాయి కాబట్టి మనకి రేట్లు అనేది కూడా ఇంకా తగ్గుతాయి. కాబట్టి కొనేవాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా చూసి కొనుక్కోండి. ఎందుకంటే ఈ బ్లూటంగ్ అనేది ప్రతి కట్ట విలేజ్లో రైతుల దగ్గర కూడా స్టార్ట్ అయ్యి ఉంది. మార్కెట్లో కూడా అక్కడక్కడ కొన్ని బ్లూటంగ్ అనేది నోటికాయలు అనేది వచ్చున్నాయి కాబట్టి చూసుకొని జాగ్రత్తగా కొనుక్కోండి బ్రదర్. ఒకవేళ ఇక్కడ కొని తీసుకెళ్ళినా కూడా ఇంటికి వెళ్ళంగానే మీరు ఆ వ్యాక్సిన్ అనేది ఖచ్చితంగా వేయించుకోండి. ఈ మనమేమో ఎవరు ఈ పిల్ల ఆ పిల్లలా? ఓకేనా. ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి మనకి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఇవి మొత్తం మనకి ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు వెనక తోడు అనేది మనకి పద్దెనిమిది ఇరవై కిలోలు అనేది వస్తాయి. ముందు తోడు మాత్రం మనకి పదిహేను పదహారు కిలోలు వస్తాయి. యావరేజ్ మీద పద్దెనిమిది కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ మీద మనకి పద్దెనిమిది కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను ఒకసారి. తలగుడ్డ చుట్టడం ఏం ఏం అక్కడో కదల్లా.
నూట ఇరవై ఎనిమిది.
నూట ఇరవై అయినాయా? నువ్వు తమాష బేరాలు చెప్పాకు.
తమాషా నిజమే.
ఎన్ని పిల్లలు చెప్పు, చెప్పు ఎన్ని పిల్లలు నువ్వు చెప్పు మా.
వీళ్ళు వ్యాపారం వంద
పిల్లలు చెప్పు, పిల్లలు చెప్పు, నువ్వు చెప్పు.
చెప్పు నా వందనే
వంద పిల్లలు ఉన్నాయి అన్నీ కదా, చెప్పు కరెక్ట్గా.
లెక్కేసుకున్నా నేను చెప్పండి.
మేము లెక్క వేయలేను, టైం లేదు, చెప్పు నువ్వు.
నేను లెక్కేసుకోను,
ఓ నువ్వు చెప్పు, తీసుకోవాలి వీడియో, టైం లేదా?
నువ్వు లెక్కేసుకో.
సరేలే రేటు చెప్పు, రేటు చెప్పు
ఇరవై ఏడు వేలు
నాయనా, నువ్వు చెప్పు అబ్బా. చెప్పు ఎన్ని పిల్లలా?
నలభై నలభై చిల్లర
నలభై నలభై చిల్లర. రేట్ ఏం చెప్తున్నావా?
పంతొమ్మిది వేలు.
పంతొమ్మిది వేలు. ఓకే, ఈ కట్ట అనేది మనకి నలభై రెండు నలభై మూడు పిల్లలు అనేది ఉన్నాయి బ్రదర్. ఈ కట్ట అనేది మొత్తం ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్. ఇవి లైవ్ వెయిట్ అయితే పద్దెనిమిది కిలోలు అనేది వస్తాయి. జత ప్రైజ్ అయితే మనకి పంతొమ్మిది వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా వాళ్ళు చెప్పే రేటు ఖచ్చితంగా వెయ్యి రెండు వేలు డిఫరెంట్ ఖచ్చితంగా బా బార్గింగ్ అనేది ఉంటుంది. కాబట్టి వచ్చిన తర్వాత పిల్లలు చూసుకొని వాటికి కాళ్ళు ఏదైనా వంకర్లుగా ఉన్నాయా, ఏదైనా కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, ప్రతిదీ చెక్ చేసుకొని నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకుంటే మనకు ఒక రీజనబుల్ రేట్ అనేది వస్తుంది. ఓకే, ఇక్కడ వచ్చేసి మొత్తం మనకి ఫోర్ మంత్స్ అనేది ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మొత్తం మనకి ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఈ ఫోర్ మంత్స్ పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తా. ఇవి మొత్తం మనకి నాలుగు నెలల పిల్లలు అనేది ఉంది. ఆ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి పద్నాలుగు కిలోల లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. పద్నాలుగు కిలోలు అనేది యావరేజ్ మీద లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఏమయ్యా కూర్చుని నువ్వేమా, ఓపిక లేదా? ఓపిక లేకపోతే ఎట్టా, ఇప్పుడే కూర్చుండే ఎట్టా, టైం వల్ల ఇంకా
చూడు ఎన్ని కావాలో చూడనా.
లేదు. ఈరోజు ఎవరు రాలా, ఈరోజు మార్కెట్ వాన పడుతుంది కదా. ఎన్ని ఉన్నాయి మన దగ్గర?
పంతొమ్మిది.
పంతొమ్మిదే. ఏం చెప్పను జత?
చూడు పద్నాలుగు వేలు చెప్పాను.
జత పద్నాలుగు వేలు చెప్పున్నావు. ఓకేనా? ఈ కట్ట మొత్తం మనకి ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి పద్నాలుగు వేలుగా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. వచ్చిన తర్వాత మనకు ఒక రీజనబుల్ రేట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పే రేటు పదిహేను వందలు వెయ్యి రూపాయలు డిఫరెంట్ అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది. ఓకేనా? కొన్ని కట్టల కొనుగోలు అనేది జరుగున్నాయి. ఆ కొనుగోలు జరిగిన కట్టలు అనేది మీకు ఒకసారి చూపిస్తాను. ఫోటో కూడానా ఉండు. ఈ మూడు నెలల పిల్లలు కదా, మళ్ళీ రెండో వీడియోలో తీస్తా. నాలుగు నెలలు లేవులే అయ్యి, వస్తా వస్తా. ఓకేనా? మనకి కొనుగోలు జరిగిన కట్టలు అనేది చూపిస్తా. ఇక్కడైతే మనకు మొత్తం ఏడో కట్ట అనేది ఉన్నాయి. ఏమా ఈరోజు అంతా ఆగిపోయింది మామా? ఏమా ఈరోజు మీరు వెనక్కి వేసుకోపోవాల్సిందే. రేట్లు అలుగు కాకుండా చెప్పొద్దని చెప్తా. ఉండు, ఒక్క నిమిషం నీ దగ్గరికి వస్తా. చెప్పు ఇప్పుడు చెప్పు. కాదు, నువ్వు ఒక్కసారి అన్నప్పుడు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి నచ్చినప్పుడు ఏ కట్ట ఆ కట్ట కాడికే పోతాం.
ఒకసారి అనుకుంటున్నాను.
అల్లాయే కొన్నాను నేను చెప్పను. అన్న వాళ్ళు ఏదైతే నచ్చుతారో అవే కొంటారు. నీకాడ మన రెండు కట్టలు ఇప్పించారు వాళ్ళకి. తీస్తా ఈ మామనా తీస్తా. సరేగానే మీరు ఎందుకు పిల్లలు ఆగిపోయినాయి చెప్పండి రీజన్.
పిల్లలు
వాతావరణం ఒకటి, మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మీరు చెప్పే రేట్లు విపరీతంగా చెప్తున్నారు, అందువల్ల మార్కెట్లో పిల్ల ఆగిపోతుంది, డౌన్ అయిపోయిందా?
డౌన్ బాగా డౌన్ అయిపోయింది.
అది అట్ట చెప్పండి, మీ నోటుకుండా అలా రావాలి మాటలు. ఓకేనా? ఈ కట్ట అనేది ఉంది. పాపం మన అన్న వాళ్ళు కూడా డల్గానే చెప్తున్నారు, ఎందుకంటే ఇక్కడ రేట్లు తగ్గిపోయాయని వాళ్ళకి అర్థమైపోయింది. కాబట్టి రేటు కూడా రీజనబుల్ రేటే ఉంటుంది ఈ కట్ట అనేది నాకు తెలిసి. ఈ మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అని చెప్పే ముందు ఇవి వచ్చేసి మనకి ముందు తాడన్ని మనకి ఫోర్ మంత్స్ వస్తాయి బ్రదర్. మధ్యలో అక్కడక్కడ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఒక మూడు నాలుగు ఉన్నాయి, మిగతా అన్ని మనకి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. వెనకాల మొత్తం మనకి ఫైవ్ మంత్స్ ఫోర్ మంత్స్ అవి కూడా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ రెండు కలిపి అయితే ఉన్నాయి. ముందు తాడు పిల్లలు మనకి పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ముందు తాడు అనేది మనకి పద్నాలుగు కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. వెనక తాడు అనే పిల్లలు ఒకసారి చూపిస్తాను. అవి ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. కాబట్టి ఇవి కూడా ఒకసారి పిల్లలు మీకు ఒకసారి చూపిస్తాను నీట్గా. చాలా వరకు అయితే కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. కొనుగోలు పెద్దగా లేదు మార్కెట్లో చెప్పాలంటే. ఉదయాన్నే జరుగుంటే జరుగుండొచ్చు. నేను అప్పుడు మన సబ్స్క్రైబర్కి పిల్లలు ఇప్పిస్తూ కొంచెం బిజీగా ఉండడం వల్ల మార్కెట్లో పిల్లలు చాలా వరకు వెళ్ళిపోయాయి, కొనుగోలు అనేది జరిగినట్టుంది. ఇవి వచ్చేసి మనకి పదహారు ఏమయ్యా పదహారు పద్దెనిమిది కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి మనకి. ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిద్దాం. ఏమో ఈయన ఈయన కాదు, ఇది మామ కాడికి పోతా నేను. మన మామ అయితే నేను రేటు చెప్పేది. చెప్పు, ఎన్ని ఎన్ని వస్తాయి కట్ట?
యాభై పిల్లలు
యాభై పిల్లలా? ఏం చెప్పు నువ్వు జత?
పదిహేనున్నర చెప్పు, పదహైదున్నర
నిజంగా నిజం చెప్పు, నేను మళ్ళీ రేటు నేను అడుగుతున్నా అని చెప్పిన బాగుండదు.
పదహారు వేలు
వస్తుంది కాడికి పార్టీ.
అది అది ఆ మాట చెప్పు.
పదహారు వేలు చెప్తాను.
అదే
పదిహేనున్నర వెయ్యి చెప్తే ఎట్టా వద్ది? రేపు వచ్చినప్పుడు ఏమన్నా ఆ టైప్ పిల్లలు పదిహేనున్నర వెయ్యి చెప్పి ఇప్పుడు ఎందుకు అంటావు? అది కాదు. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి ఎన్ని పిల్లలు అయ్యే? యాభై పిల్లలు. ఈ కట్ట అనేది మొత్తం టోటల్ మనకి యాభై పిల్లలు అనేది ఉన్నాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. జత ప్రైజ్ వచ్చి మనకి పదహారు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. అంటే వెయ్యి పదిహేను వందలు అనేది ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. వచ్చిన తర్వాత చూసుకొని వాటి కా కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, కళ్ళు ఏదైనా చూసుకొని ప్రతిదీ చెక్ చేసుకొని బేరం అనేది చేసుకొని తీసుకెళ్ళచ్చు. ఓకేనా? మార్కెట్లో చాలా వరకు టైం అనేది అయిపోయింది కాబట్టి కొనుగోలు జరిగిన పిల్లలు ఉదయాన్నే వెళ్ళిపోయినట్టున్నాయి. ఇక్కడ మొత్తం ఆగిపోయిన పిల్లలు మాత్రమే ఉన్నాయి. అయినా ఒకసారి మీకు చూపిస్తాను. కొనుగోలు జరిగిన కట్టలు ఏదైనా ఉన్నాయో ఒకసారి చూపిస్తాను. ఉండే పిల్లలు ఫోర్ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూపిద్దాం. ఇక్కడైతే ఒక కట్ట అనేది ఉన్నాయి మనకి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ రెండు కలిపి అయితే ఉన్నాయి. ఇవి కూడా మనకి పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత అలా చెప్తున్నారు. ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఏం బావా అయిపోలా?
ఉన్నాయి మామ, అయిపోలేదు, డల్లుగానే ఉన్నాయి.
ఏం ఈరోజు డల్గానే ఉందా? ఎన్ని పిల్లలు అయ్యా?
అవి పన్నెండు పిల్లలు,
పన్నెండా? ఏం చెప్పండి?
పద్నాలుగున్నర చెప్పుండు.
పద్నాలుగున్నర వెయ్యి. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి పన్నెండు పిల్లలు అనేది ఉన్నాయి. ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి పద్నాలుగు వేలుగా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. యావరేజ్ లైవ్ వెయిట్ అనేది మనకి పద్నాలుగు కిలోలు అనేది వస్తాయి. అక్కడ వచ్చేసి మనకి పదహారు కిలోలు అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి పదమూడు పద్నాలుగు కిలోలు అనేది యావరేజ్ మీద మనకి పద్నాలుగు పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్.
సరే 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 పద్నాలుగున్నర చెప్పుకున్నాను.
ఏడ బేరం లేనప్పుడు పద్నాలుగున్నర వెయ్యి చెప్పినా ఏం అయినా కూడా పెద్ద పిల్లలే.
పెద్ద
ఏం ఎందువల్ల అమ్మలేదు చెప్పండి?
మార్కెట్ డౌన్, వాన వచ్చేసింది, మార్కెట్ డౌన్ అయిపోయింది.
వాన వచ్చింది, మార్కెట్ డౌను. ఇంకొకటి కూడా చెప్పండి, ఇంకొకటి కూడా చెప్పాలి మీరు.
ఇంకేం లేదా,
రేట్ ఎక్కువ చెప్తున్నాం అని చెప్పండి.
రేట్ ఎక్కువ, ఏం రేట్ ఎక్కువ?
తక్కువే చెప్తారా? ఇంకోటి ఏంటంటే వాళ్ళకి నోటిగా లేదు వస్తుంది మెయిన్, అదొకటి. దానివల్ల కూడా మార్కెట్ డౌను. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి ఒక ఎనిమిది పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎంత చెప్పున్నారు?
పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర వెయ్య. భలే చీప్ కదా. పెద్ద పిల్లలు అన్ని ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయన్న. మనకి యావరేజ్ మీద పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి.
ఐదు నెలలు ఆరు నెలలు పిల్ల, ఐదు నెలలు పిల్ల.
జత ప్రైజ్ పద్నాలుగు వేలుగా చెప్తున్నారు. అయినా కూడా ఎవరు అడగడం లేదని చెప్తున్నారు. కాబట్టి మార్కెట్ ఎలా ఉందో మీకు అర్థమవుతుంది. మార్కెట్ అక్కడ ఒక కట్ట కొన్నట్టున్నారు. అవి ఎంత కొన్నారో చూపిస్తాను మీకు. తర్వాత త్రీ మంత్స్ పిల్లలు, మేకలు, గొర్రెలు వీడియో తీయాలి, టైం లేదు ఇక్కడ. వీలున్నంత వరకు మ్యాక్సిమం మనకి మార్కెట్ వీడియోస్ తీసేదానికి ట్రై చేస్తాం. ఈ కట్ట అనేది మనకి కొనుగోలు జరిగినట్టుంది. ఈ మొత్తం ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు. యావరేజ్ మీద మనకి చిన్న అక్కడ కనిపించే పిల్లలు మాత్రం ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. అవి పద్నాలుగు పదిహేను కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ వచ్చేసి మనకి పదహారు పద్దెనిమిది కిలోల మధ్యలో ఇక్కడ లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద పదిహేను పదహారు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి మనకి. చూడండి ఇక్కడ పెద్ద పిల్లలు ఉన్నాయి ఫైవ్ మంత్స్ పిల్లలు, అక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు. యావరేజ్ మీద పదిహేను పదహారు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఎంత కొన్నారు, బండికేమో లోడ్ చేస్తున్నట్టున్నారు అన్న వాళ్ళు. ఎంత కొన్నారు, ఒకవేళ మన అమ్మిన వాళ్ళని కాకుండా కొన్న వాళ్ళే ఉన్నారు ఇక్కడ, వాళ్ళని అడిగి చూపిస్తాం. బాబాయ్ మీరే కొన్నారా?
పర్లేదన్నా అమల
అమ్మ కొన్న గుర్తులేస్తున్నారే, మీరేసుకున్నారా?
మేమే మేము వేసుకున్నాంలే.
అమ్మకే వెనక్కి వెళ్తున్నాయా? ఆహా, ఎంత చెప్పున్నారన్న కట్టవి?
ఈ పద్నాలుగు వేలు కడిగారు వీళ్ళు.
ప పద్నాలుగు వేలకు అడిగారు.
మేము పదహారు చేసినాం,
మీరేం చెప్పారా? పదహారు వేలు చెప్పారు. ఆహా, ఎంతకైతే ఇవ్వాలనుకున్నారా?
పదిహేను కేజీ ఇద్దాం అనుకున్నాం.
పదిహేను వేలకి అనుకున్నారు. రాలా ఈరోజు మార్కెట్. ఈ పిల్ల ఈరోజు పదిహేను వేలు అంటే అమ్మాలా, మార్కెట్ లేదు. ఓకేనా, కొనుగోలు అనేది జరగలేదంట. ఇవి రిటర్న్ అనేది వేసుకెళ్తున్నారు ఇంటికి. అంటే కొనుగోలు జరిగినప్పుడు ఇంకా టైం మనకి ఇప్పుడు తొమ్మిదిన్నర పది గంటలకు కావస్తుంది. ఇంక వర్షం వచ్చేలా ఉంది కాబట్టి మళ్ళీ రిటర్న్ అనేది వేసుకెళ్తున్నారు. మనకి పద పదిహేను పదహారు కిలోలు ఉండే పిల్లలు కూడా పదిహేను వేలకి ఇద్దాం అనుకున్నారంట వాళ్ళు. ఇంకా పద్నాలుగున్నర వెయ్యి అలా అయితే ఇంకా వచ్చి వదిలేసేవాళ్ళు. కానీ ఈరోజు మార్కెట్ ఎలా ఉందో మీకు అర్థమై ఉంటుంది. కాబట్టి ఈరోజు పెద్దగా మార్కెట్ లేదు. ఇంకా ఉండే కొంది కూడా మార్కెట్ తగ్గేదానికి అవకాశం ఉంటుంది బ్రదర్. అది రీజన్ అయితే మనకి బ్లూటంగ్ ఒకటి, వాతావరణం, వర్షాలు పడుతున్నాయి, అందువల్ల మార్కెట్ అనేది చాలా వరకు డౌన్ అవుతుంది. ఇంకా ప్రతిదీ ప్రతి వారం కూడా మార్కెట్ పెరగడం అంటూ ఉండదు, తగ్గేదే ఉంటుంది. ఏమా అమలా ఇయ్యను మనయేనా?
ఇదే మనమే మనమే
ఏం చెప్పండి వా,
చెప్పండి. పదహారు వేలు పదహారు వేలు అన్నదా? పదహారు వేలు
మీరు అంతంత రేట్లు చెప్పే కదా కొన్ని ఆగిపోతుండేదా?
అవునా? ఎన్ని కేజీ వస్తుంది?
ఎన్ని కేజీలు వస్తుంది? కేజీలతో కొంటారా?
కేజీలు కదా అయితే కేజీ ఇది ఒక్కోటి పన్నెండు కేజీలు వస్తుంది.
అసలు ఎన్ని కేజీలు వస్తుంది చెప్పు? ఆ చిన్నపిల్లలు ఇయ్యా కొను కొనుక్కొని ఉండేటి కొనుక్కొని ఉండేటి కూడా చెప్పు.
ఎనిమిది వందల యాభై వస్తుంది. ఏది లేదు,
పది కిలోలు లోపల వచ్చేటి వల్ల అన్నీ కలుపుకో, ఐదు వందలు రెండు వేలు ఒకటి కాదు.
ఏడొస్తాయి పిల్ల ఎనిమిది వేలకు కొనలేకపోతే పది కిలోలు ఎందుకు? ఇంకా
వాళ్ళు నీ కాడ ఎనిమిది వేలకు కొనే వాళ్ళు ఎంతకు అమ్మాలా?
ఇవాళ రెండు వేలు కావాలి వాళ్ళకి, రెండు వేలు.
అందుకే ఆగిపోయేది. ఆ రేట్లు చెప్పే మీరు మార్కెట్లో రాకుండా చేస్తుండేది. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు మొత్తం వచ్చేసి మనకి ఇరవై కిలోల వరకు, పద్దెనిమిది ఇరవై కిలోల వరకు లైవ్ వెయిట్ ఉంటాయి. జత ప్రైజ్ మనకి పదహారు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకేనా? మనకి టైం ఇంకా లేదు, ఇంకా టైం లేదు. ఒక హాఫ్ అన్ అవర్లో మన గొర్రెల వీడియో తీసుకోవాలి, మేకల వీడియో తీసుకోవాలి, త్రీ మంత్స్ పిల్లలు తీసుకోవాలి. కాబట్టి నెక్స్ట్ వీక్లో ఉదయాన్నే మన సబ్స్క్రైబర్స్ ఎవరు రాకపోతే ఉదయాన్నే రేట్లు ఎలా ఉన్నాయి, ఇంకా ఉన్న రోజు ప్రతి వారం ఇంకా రేట్లు తగ్గుతూనే ఉంటాయి, పెరిగేదానికి పెద్దగా అవకాశం అయితే ఉండదు నాకు తెలిసి. ఈ కట్ట చూపించి ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాను బ్రదర్, ఎందుకంటే ఇంకా మన వీడియోస్ తీసుకున్నవి చాలా ఉన్నాయి కాబట్టి. ఇవి వచ్చేసి మొత్తం ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. వస్తున్నా వస్తున్నా ఇవి వచ్చేసి వస్తున్నా ఇవి వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి చూపిస్తాను.
ఏం అమ్మలా?
అమ్మలేరా నాయన, నాశనం అయిపోయినా ఉప్పులు ముక్కలే.
నాశనం అయిపోయారా? ఎందుకు నాశనం అయిపోయారు? రేట్ ఏం చెప్తారా?
నాశనం అమ్మ పదిహేను వేల ఏమన్నా ఇచ్చుకోవాలి
రేట్ ఏం చెప్తాను చెప్పా? పదిహేను వేల ఐదు వందలు. అది మీరు రేట్ ఎక్కువ చెప్పినప్పుడు పదిహేను వేల ఐదు వందలు రేట్ ఎక్కువ కదా.
రేటు ఎక్కువ అయ్యా. పన్నెండు కిలోలు వస్తాయి అమ్మటి.
పన్నెండు కిలోలా? అయితే నువ్వు ఎందుకు కొనలేదు చెప్పా, రీజన్ చెప్పా.
లేదు నోటి వేలని ఏదో.
అది అది నువ్వే చెప్పేసావు కదా, నోటిగాలి వల్లే మెయిన్ మార్కెట్ డౌన్ అయింది. ఓకేనా? ఇక్కడ మనకి చెప్పారు, వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, నోటిగాలి అనేది ఉంది. ఓకేనా? నెక్స్ట్ వీక్లో మీకు నీట్గా చూపిస్తాను. ప్రతి వారం మనకి పొట్టేళ్ళు అనేది ఇంకా రేట్లు అనేది తగ్గుతాయి కాబట్టి ఇంకా three months four months sorry two months three months మధ్యలో ఉండే పిల్లల రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూపిస్తాను. గొర్రెలు కూడా చాలా మంది రేట్లు ఎలా ఉన్నాయో చూపించమన్నారు, గొర్రెలు లేకపోయి వీడియో తీయాలి. కాబట్టి నెక్స్ట్ వీక్లో మీకు నీట్గా చూపిస్తాను. వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, thank you అన్నయ్య.